నర్సన్న.
అన్న కొద్దిగా.
ఆలయ పునః ప్రతిష్టాపన ప్రారంభోత్సవంలో పాల్గొన్న బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు. దిలావర్పూర్ మండలం సిర్గాపూర్ గ్రామంలో శ్రీ ముత్యాలమ్మ దేవాలయం మరియు పెద్ద పోచమ్మ దేవాలయాల పునః ప్రతిష్టాపన ప్రారంభోత్సవ కార్యక్రమంలో బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు పాల్గొన్నారు. అనంతరం ఆలయ ప్రారంభోత్సవానికి శంకుస్థాపన చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే గారిని శాలువాతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు తక్కల రమణరెడ్డి, ముత్యం రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు సత్యం చంద్రకాంత్, మండల అధ్యక్షులు నర్సారెడ్డి తో పాటు మండల నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, వీడీసీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.